ఎలా సాధ్యము అని అంటుంటాడు. గమనిస్తున్నారా? ప్రభు మాట్లాడుతున్న ప్రతి విషయం కూడా ఆత్మలో నూతనమైన జీవితాన్ని పొందుకోవడం అంటే మారు మనసును పొందుకోవడం. ఈ రోజున ఈ స్వర్గానికి వెళ్ళాలనుకున్న వ్యక్తికి కావాల్సింది చెప్పండి ఏంటిది? ఆస్తులు అంతస్తులు కాదు, పేరు ప్రఖ్యాతులు కాదు, నూతన లైఫ్, న్యూ లైఫ్. క్రీస్తులోకి నువ్వు వచ్చాక ఏం మారినావు? నికోదేము నూతన జన్మ గురించి డౌట్ పడ్డాడు, సాధ్యమా? హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను బాప్తిసం పొందుతూనే అంటాడు. నీటి మూలముగా అంటే నీటి బాప్తిస్మం, ఆత్మ మూలముగా అంటే పరిశుద్ధాత్మ దేవునికి సమర్పించుకొని పాత లైఫ్ను పరిపూర్ణంగా విడిచిపెట్టుట. కొన్ని సంవత్సరాలుగా చర్చికి వచ్చిన కొంతమంది మారకపోవడానికి కారణం ఏంటిదంటే వాళ్ళకు రక్షణ అనుభవం అర్థం కాల. నికోదేము రక్షణ పొందిండో తెలియదు కానీ చెడ్డ స్త్రీ అని పిలువబడ్డ సమరయ స్త్రీ మాత్రము తక్షణమే కుండ పగలగొట్టి, చపరుదైనామని కనపడదాం, వెంటనే ఆమె రక్షణను పొందింది. భూమి మీద ఉండగానే దేవుని చేత మెప్పు పొందిన స్త్రీ, భూమి మీద ఉండగానే జక్కయ్య ఏమన్నాడు దేవుడు? జక్కయ్యను పట్టుకొని, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎందుకన్నాడు? జక్కయ్యతో ఎందుకు ఆ మాట అన్నాడు? జక్కయ్య అన్నాడు, అయ్యా నేను మోసగాన్ని, నాలో ఏ మంచితనం లేదు, నేను భయంకరమైన వ్యక్తిని, ట్యాక్స్ కలెక్షన్ చేస్తుంటే బాగా ఎక్కువ ఫండ్స్ తీసుకున్నాను. అయితే నువ్వు నా ఇంటికి వస్తున్నావు గనుక, నా జీవితంలోకి వస్తున్నావు గనుక, నా బ్రతుకు ఎరిగిన వాడి గనుక, చెట్టు మీద ఉన్న నన్ను కనుగొని నా యొద్దకు వచ్చావు కదా, అయితే ప్రభా ఇక నా పాత జీవితం నాకు అవసరమో లేదు. వెంటనే ఎవరి దగ్గర అయితే డబుల్ డబుల్ తీసుకున్నానో వాళ్ళకి త్రిబుల్ ఇచ్చేస్తా. అయ్యా నేను ఎంతమంది దగ్గర అమౌంట్ తీసుకొచ్చుకున్నాను మోసంతో, వాళ్ళ అన్నీ ఇచ్చేస్తా. చివరికి ఏమన్నా తెలుసా, నా ఆస్తి కూడా ఇచ్చేస్తా. చబరుదనామని కనపడదాం. నాకు ఏదద్దు ప్రభా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ముగ్గురు వ్యక్తుల నుంచి సత్యం గమనించాలి. నీ వెంటే ఉంటా అనాలనుకున్న అంటే నువ్వు పాట పాడుతున్నావు కానీ మళ్ళా లోకం వెంట పడుతున్నావు, చుట్టాలెంట, బంధువులెంట, సమస్య రాగానే మళ్ళా వెనుక తిరుగుతున్నావు. అది కొత్త జన్మ కాదు. కొత్తగా జన్మించిన వ్యక్తి అయితే ఖచ్చితంగా జీవిత కాలం అంతా క్రీస్తు కొరకే నడుస్తావు. ఈయనకు దేవుడు ఒక మంచి అవార్డు ఇచ్చాడు, నేడు నీకు రక్షణ వచ్చినది, నేడు నీ ఇంటికి అంటున్నాడు. ఒక్క వ్యక్తిని బట్టి తన కుటుంబం అంతా రక్షణ.